నమస్తే, welcome to Z B nine news. Peddapalli జిల్లాలో సుందిళ్ళ గ్రామంలో జనగామ రాజమ్మ ముస్త్యాల సుందిల్ల రహదారి పైన ఆదివారం రాత్రి గుర్తు తెలియని వాహనంతో యాక్సిడెంట్ కు గురి కావడంతో స్థానికులు అర్ధరాత్రి రెండున్నర మూడు గంటల ప్రాంతంలో దగ్గరలో ఉన్న గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించగా అప్పటికే చనిపోయిందని నిర్ధారించడంతో జనగామ రాజమ్మ బాడికి పోస్టుమార్టం చేసి వారి కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ విషయమై సుందిల్ల గ్రామస్తులు సింగరేణి యాజమాన్యంపై ఆవేదన వ్యక్తం చేశారు. సింగరేణి నిర్మించిన జనగామ నందిల్ల, సుందిల్ల, ముస్త్యాల గ్రామాల మీదుగా నిర్మించిన ఈ రహదారి అనేక మలుపులతో నిర్లక్ష్యంగా నిర్మాణం చేపట్టి చాలా మంది చావుకు కారణమైందని, దీనికి సింగరేణి బాధ్యత వహించాలని వివరించారు. ఈ విషయమై పలువురు బీఎస్సీ నాయకులు స్పందించి సింగరేణిపై ఆర్జీ ఒకటి జీఎం నిర్లక్ష్యంపై ధ్వజమెత్తారు. ఈ సందర్భంగా బీఎస్పీ జిల్లా నాయకులు ఇరికిల్ల రాజనర్సయ్య మరియు సిరికొండ సతీ మాట్లాడారు.
ఏం చేస్తాం ఇక కట్టినప్పుడు.
నేను అదే అంటాను, అందుకే దమ్మా తీసేది వీళ్ళ దగ్గర ఉంటుంది కదా ఏదన్నా ఉంటే వాళ్ళ దగ్గర తీసింది అని ఉంటే దాంతో నువ్వు చేసుకో.
ఉమ్, అదే.
సామాన్ ముందుగాల వాళ్ళ అట్లాగా సామాన్ ముందుగాల వాళ్ళ ఇది వెనక ఇది వాళ్ళ ఉయ్యాలు ఉంటే కాదా, దానికి దీనికి ఏమైనా సంబంధం ఉన్నదా? మనిషి ఒక తీరు చేయవాడి ఈ కట్టే గోపాల్ కానీ ఆటోలో
ఒక్క నిమిషం.
ఈరోజు జనగామ రాజమ్మ గారి యాక్సిడెంట్ చూస్తే మరి సుందిల్ల గ్రామం చెందినటువంటి జనగామ రాజమ్మ నిజంగా ఆ రోడ్డు పైన వస్తూ ఉంటే మరి గుర్తు తెలియనటువంటి వెహికల్స్ ఏదైతున్నాయో మరి ఆమెను తొక్కించుకొని కూడా వెళ్ళిపోవడం జరిగింది.
టైం అయితే ఒకటిన్నర అవుతుంది. పొద్దున లేచిన అందరికీ వచ్చిండ్రు వాళ్ళు. అందరూ రాలే.
దానికి కారణమైనటువంటి మరి మేనేజ్మెంట్ ఏదైతే Singareni G M R G one G M Chintala Srinivas గారు దానికి బాధ్యత వహించాలి. ఎందుకంటే గతంలో దాదాపుగా ఒక పది పన్నెండు యాక్సిడెంట్లు కూడా జరిగినాయి అదే రోడ్లో. మరి ఆ రోడ్డుకు కారణం ఏంటంటే ఒక్క సీసీ కెమెరా లేకపోవడం కూడా చాలా బాధాకరంగా ఉంది. మరి ఏదైతే అక్కడ సుందిల్ల సెంటర్ కాడ క్రాస్ రోడ్ కాడ ఒక సీసీ కెమెరా పెట్టాలి, అదే రకంగా జనగామ లొకేషన్ కాడ కూడా ఒక సీసీ కెమెరా పెట్టాలి, గోదావరి బ్రిడ్జి ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ కూడా ఒక సీసీ కెమెరాలు పెట్టాలి. అది సింగరేణి జిఎం గారి బాధ్యత వహించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ జిఎం గారు R G one G M C Chintala Srinivas గారు ఒక ఫంక్షన్లకు కానీ మరి ఏదైతే ఏదే మన ఆర్భాటాలకు కానీ మరి ఏదైతే ఈ సన్మాన కార్యక్రమాలకు కానీ మరి ఇంపార్టెన్స్ ఇచ్చినంత కార్యక్రమం మరి ఇది ఈ రోడ్డు నిర్మాణం చేయడానికి పునర్నిర్మాణించడానికి ఆయన శ్రద్ధ వహించడం లేదు. కాబట్టి మరి ఈ మేనేజ్మెంట్ ఏదైతుందో మరి చింతల ఏదైతే శ్రీనివాస్ గారు మీరు దయచేసి మరి కెమెరాలు కూడా అరేంజ్ చేయాలి. ఈ రోజు ఈ రోజు జరిగినటువంటి యాక్సిడెంట్కు మీరే బాధ్యత వహించాలి. ఆమె కుటుంబ సభ్యులకు కూడా మీరు ఎక్స్గ్రేషియాగా యాభై లక్షలు ఎక్స్గ్రేషియాగా మీకు ప్రకటించాలి. ఎందుకంటే మీరు ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. లేకపోతే మీ జిఎం ఆఫీస్ కాడికి వచ్చి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము తప్పకుండా ధర్నా చేస్తాం. ఆడవాళ్ళని తీసుకొచ్చి సుందిళ్ల గ్రామంలో ఉన్నటువంటి జనాలను తీసుకొచ్చి మీ ముందు ధర్నా చేసి మిమ్మలను అటాక్ చేస్తామని మేము మనవి చేస్తున్నాము. కాబట్టి వెంటనే స్పందించి ఆ రోడ్డును పునర్నిర్మాణం చేయవలసిన బాధ్యత మీ పైన ఉన్నదని మనవి చేస్తూ, అదే రకంగా ఎక్కడైతే మరి ఆ బ్రిడ్జి కాడ గోదావరి బ్రిడ్జి ఏదైతే ఆ ఓవర్ బ్రిడ్జి కాడ ఒక కెమెరాను అరేంజ్ చేయాలి. ఆడ పోతే జనగామ ప్రాంతము ఏదైతే కమాన్ కాడ అక్కడ ఒక అది సీసీ కెమెరా అరేంజ్ చేయాలి. సుందిల్ల గ్రామం దగ్గర ఉన్నటువంటి అక్కడ కూడా కెమెరా ఒకటి అరేంజ్ చేయాలి. ముస్తేల గ్రామం కాడ కూడా ఒకటి అరేంజ్ చేయవలసిన బాధ్యత మీ పైన ఉన్నది. ఎందుకంటే ఆ రోడ్డు మీద దాదాపుగా ఎన్నో యాక్సిడెంట్లు జరిగినా కానీ మీరు సింగరేణి సంస్థ పట్టించుకోవడం లేదు. ఖబర్దార్, ఇప్పుడే చెప్తున్నాం జిఎం గారు, మీరు దాని మీద శ్రద్ధ తీసుకున్నట్టయితే ప్రభుత్వం ప్రభుత్వానికి కూడా మీ పైన కాంప్లీట్ చేయడం జరుగుతూ ఉంది. దానిపైన మీ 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 ఆఫీసు కూడా వచ్చి ధర్నా చేయడము తప్పకుండా చేస్తామని మీకు మనవి చేస్తూ ఆమెకు తప్పకుండా ఎక్స్గ్రేషియా యాభై లక్షలు ఇవ్వాల్సిందిగా మేము బహుజన్ సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
అందరికీ జై భీమ్. అయ్యా ఆర్జీవన్ జిఎం చింతల శ్రీనివాస్ గారికి మేము బహుజన్ సమాజ్ పార్టీన గోదావరిఖని టౌన్ ప్రెసిడెంట్ సిరికొండ సది మీకు ఈ విలేకరుల సమావేశంలో మీకు తెలియజేయనిది ఏమనగా, గతంలో ఎన్నో యాక్సిడెంట్లు అయినాయి, ఎంతోమంది చనిపోయినారు. కానీ ఇంతవరకు టూ ఇంక్లాన్, వన్ ఇంక్లాన్, జనగామ, సుందిల్ల గ్రామాల మధ్యన రోడ్లు సరిగా లేకపోవడము మరియు సీసీ కెమెరాల కెమెరాలు ఏర్పాటు చేయకపోవడము ఇలాంటివి జరగలేదు. కావున ఇది మీ దృష్టిలో ఉంచుకొని ఇలాంటి సంఘటనలు జరగకుండా చూడాలని ఈరోజు జనగామ లక్ష్మి రాజమ్మ అనే మహిళ యాక్సిడెంట్లో గురై ప్రాణాలు కోల్పోయింది.
రాజమ్మ.
దానికి మీరు బాధ్యత వహిస్తూ ఆమెకు ఆమె కుటుంబానికి ఎక్స్ట్రాగ్రేషియా చెల్లించాలని కోరుతున్నాము. అదేవిధంగా బొగ్గుపై ఉన్న శ్రద్ధ, ఆ బొగ్గు భూమిపైన రోడ్డు వేయడానికి కూడా అంత శ్రద్ధ వహించట్లేదని మేము మీకు తెలియపరుస్తున్నాము. మీ హంగు ఆర్భాటాలకు, మీ ఫంక్షన్లకు, సింగరేణి అధికారుల సమావేశానికి వెచ్చిస్తున్నటువంటి ఖర్చులు ఈ రహదారి వెంబడి పోయే వాహనాలకు రోడ్డు వేయాలని కోరుతూ, ఒకవేళ ఆ రోడ్డు నిర్మాణం చేపట్టిన ఎడల మరలా ఇలాంటి యాక్సిడెంట్లు అయితే బ- బహుజన్ సమాజ్ పార్టీ తరఫునకెళ్ళి భారీ ఎత్తున ధర్నా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మీ ఆఫీసు ముట్టడి కూడా చేయడం జరుగుతుంది. చింతల శ్రీనివాస్ గారు, మీరు దీన్ని గ్రహించి రోడ్డు నిర్మాణం చేపట్టి ఇలాంటి నివారణ కాకుండా చేయాలని కోరుతూ జై భీమ్, జై భారత్.